సోదరులారా సోదరీ మరుడారా ఈ రోజున అల్లా గొప్పతనం ఏంటనేది మనకు అర్థం కాలేదు అందుకే దువా చేట్టం కానీ మళ్ళీ అనుమానం అవుద్దా అల్లా సహాయం చేస్తాడా ఈ పని జరుగుద్ది అంటావా అత్తి ఆరు షిర్కు అంటారు అల్లాకి షిర్క్ హే అంటారు అంటే అనుమానం అనేది షిర్కుతో సమానం అని చెప్పి అంటారు అల్లాకి నవీస్ ఉండాలి అనుమానం లేదు దువా చేశామా అల్లా యొక్క మద్దతు మొదలవుతుంది కథం అల్లా యొక్క మద్దతు అల్లా యొక్క సహాయం మొదలైపోద్ది అంతే దువా చేశామా అల్లా సహాయం రావడం తద్యం ఇవినే కయూం రహమత్తుల్ అయి చాలా పెద్ద ఇమాం ఇవినే కయ్యూమ్ రహమత్తుల్లాలే ఆయన ఏమంటారంటే అల్లా తబారకు తాల ఏ భక్తుడికైనా ఏదైనా దువా చేసే భాగ్యం ఇచ్చాడు అంటే ఆ భక్తుడు అనుకోవాలి ఈ పని అల్లా నాకు చెయ్యాలి అని అనుకుంటున్నాడు అందుకే నాకు ఈ దువా మారుమారు నాకు చేయిస్తున్నాడు అర్థమైందో లేదో నా వ్యాపారం బాగుండాలి అని మీరు దువా చేస్తున్నారంటే ఇది మన తెలివితేటలు కాదు మన గుర్తు కాదు మన ఆలోచన కాదు అల్లా మనతో చేయిస్తున్నాడంటే తప్పకుండా అల్లా మీ వ్యాపారం అభివృద్ధి చేయాలని తీర్మానించేశాడు అందుకే మారుమారు మీ వ్యాపారం కోసం మీరు దువా చేస్తున్నారు అలా అల్లా చేస్తున్నాడు మనకి నమ్మకం ఉండాలి ఎప్పుడైతే అల్లా నా బిడ్డకి మంచి సంబంధం మంచి రిష్ట వచ్చేటువంటి భాగ్యం ప్రసాదించని మారువారు వేడుకుంటున్నామో అల్లా తీర్మానం చేసేసుకున్నాడు నీ బిడ్డకి మంచి సంబంధం ఇవ్వాలని చెప్పేసి అందుకే మారువారు నీ దువాలో ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు ఈ విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి సోదరులారా పెద్దలారా అల్లా మీద ఎప్పుడైతే పరిపూర్ణమైన నమ్మకం ఉంటుందో అల్లా యొక్క సహాయం పరిపూర్ణంగా వస్తుంది అందుకే దైవ ప్రవక్త అలహి అంటారు ఏమని విశ్వాసులారా మీరు గనుక ఆకాశములో ఎగిరే పక్షులు అల్లాపై ఎలా నమ్మకం పెట్టుకుంటాయో అలా మీరు అల్లాపై నమ్మకం పెడితే అల్లా ఆకాశంలో ఎగిరే పక్షులకి ఆహారం ఎలా ఇస్తున్నాడో మీకు కూడా అలాగ ఇస్తాడు కానీ ఇక్కడ నిబంధన ఏంటంటే మన ఇమాన్ పక్క అల్లా మీద ఉండాలి మన విశ్వాసం అల్లా మీద పూర్తిగా ఉండాలి కానీ సైతాన్ ఏం చేస్తాడంటే నువ్వు చేయగలవా నీ వల్ల వద్దా నీ దగ్గర అంత డబ్బు లేదు కదా నీ దగ్గర బ్యాక్గ్రౌండ్ అంత సపోర్ట్ లేదు కదా నీ వల్ల కాదేమో అని డౌట్ నాకని చెప్పి ఒక డౌట్ అలా వదిలేసి వెళ్ళిపోతాడు అది మొత్తం బాడీ అంతా కూడా లా మొత్తం అంతా కూడా ఎక్కేస్తుంది ఎక్కేసి మనం ఏమంటాం అంటే దువా చేస్తామంటాం కానీ ఉద్దో లేదు అవ్వుద్దో లేదో అల్లా సహాయం చేస్తాడో లేదో అనుమానం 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 వల్ల పని జరగదు అనుమానం వల్ల పని జరగదు నా ఆఖరి మాట సోదరులారా తెలియజేస్తారు ఏమని తెలియజేస్తారు ప్రజలారా మీరు అల్లాతో వేడుకోండి మీరు అల్లాతో వేడుకోండి అల్లా తమారకు తల వేడుకునే వారిని ప్రేమిస్తాడు అడిగే వారిని ప్రేమిస్తాడు ఇష్టపడతాడండి ఎక్కువగా అడగాలి ఈ రోజున ఎక్కువగా అడిగే టైం లేదు ఫరక్ చదివామా బిస్మిల్లా అయిపోయింది కథం ఒకటి మీరు జాబ్ లో ఉన్నారు లేదా బిజినెస్ లో ఉన్నారు అక్కడ మీకు ఇంపార్టెంట్ పని ఉంది ఓకే కానీ ఖాళీగా ఉన్నప్పుడు కూడా అడగట్లేదు కదండి బాబు అల్లక్షించుగాక అల్లాని ఎక్కువగా అడగడం వల్ల రెండు లాభాలు ఉన్నాయండి రెండు లాభాలు ఒకటి ఏంటో తెలుసండి ఆ పని మన అయింది అనుకోండి అల్హందుల్లా అల్లా శుక్రదా చేస్తాను ఎలా నువ్వు చేసావు నేనేముంది ఉంది నీతో దువా చేశాను కాబట్టి నువ్వు చేసావు నా తెలివిదాటలు కాదు నా గొప్పతనం కాదు నా తెలివిదాటలు కాదు నా గొప్పతనం కాదు ఎటువైపు అల్సింది మన నమ్మకం అల్లా వైపు రెండోది ఏంటంటే సోదరులరా దువా చేయడం వల్ల మనలో గర్వం అనేది రాదు ఎందుకని దువా చేసి చేసామనుకోండి మనలో విధేయత అనేది వచ్చేస్తుంది నమ్రత అనేది వచ్చేస్తుంది నేను కాదండి అలా చేసేవారు అలా ఆయన దయ అంతే ఎవరి దగ్గర చెప్పినప్పుడు నేను కాదండి ఆయన దయ అండి అంతేనండి అంటాం ఒకవేళ దువా చేయలేదు అనుకోండి మనం ఏముందండి ఒక పది లక్షలు దాచాం మనం కరెక్ట్గా టైం వచ్చింది ఇన్వెస్ట్మెంట్ పెట్టాం దాని మళ్ళీ లేచిపోయాం అబ్బా ఎంతమంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి నల్ ఇలా అయితే లోపగలిపేరు అందుకోసమే పూర్తి నమ్మకం పెట్టుకుని అడగడం చాలా అవసరం అస్సలం వైకుం వరతుల్లాహి వబర్కూ సోదర్ల సోదరీ మలారా ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమరా గ్రూప్ బయలుదేరుతుంది మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమరా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి అస్సలం వైకుం వరహ్మతుల్లాహి వోదర సోదరి మనులారా మీ అందరితో విన్నపం ఏమిటంటే కేవలం రంజాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి బాగా నేర్చుకోవాలి ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకు ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకి లభిస్తుంది దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు జజాక్ ముల్లాహు ఫైరా మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబు మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి కాస్త కామెంట్ చేయండి మాషా అల్లా సుబాన్ అల్లా జజాక్ముల్లా అని చెప్పి ఇంకా నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ షేర్ చేయండి జజాకుముల్లా